Karimnagar చెందిన వర్కింగ్ జర్నలిస్టులకు గత ఏడాది కిందట వారికి కేటాయించిన ఇళ్ల స్థలాలకు ఎన్ఓసీ, ఆ స్థలాల్లో ఇండ్లు నిర్మించుకునేందుకు అనుమతులు ఇవ్వాలని నేడు శాంతియుత నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. karimnagar నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం చింతకుంట మల్కాపూర్ గ్రామంలో గతేడాది క్రితం అప్పటి ప్రభుత్వం అర్హులైన జర్నలిస్టులకు గుర్తించి నూట పద్దెనిమిది మందికి నివేశన స్థలాల పట్టాలను మంజూరు చేసింది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆ ఇళ్ల స్థలాలకు ఎన్ఓసీ ఇవ్వకపోవడం, ఇల్లు నిర్మించుకునేందుకు అనుమతి ఇవ్వకపోవడంతో నేడు జర్నలిస్టులు అందరూ కలిసి నల్ల బ్యాడ్జీలను ధరించి వారికి కేటాయించిన ఇళ్ల స్థలాల వద్ద శాంతియుత నిరసన వ్యక్తం చేశారు. మొదటగా చింతకుంట ప్లాట్స్ నుండి బైక్ ర్యాలీగా వెళ్లి మల్కాపూర్ ప్లాట్ల వద్దకు చేరుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నా ఫ్లాట్ నా కుటుంబ హక్కు, ప్రభుత్వం ఎన్ఓసీ ఇవ్వాలి అనే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎన్ఓసీ ఇవ్వాలి, నిర్మాణాలకు అనుమతి ఇవ్వాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు వంద మందికి పైగా జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు భాస్కర్ మాట్లాడుతూ గత ఇరవై ఐదేండ్లుగా ఎదురు చూస్తున్న కల నెరవేరిందని సంబరపడిన జర్నలిస్టులకు ప్రస్తుత ప్రభుత్వం నాంచివేత ధోరణి వల్ల జర్నలిస్టు కుటుంబాల్లో ఆందోళన నెలకొందని, అయితే గతేడాది ఇచ్చిన పట్టాలకు అతీగతి లేకుండా పోయిందని ఆవేదన చెందారు. గతంలో ఇచ్చిన పట్టాలకు ఎన్ఓసీ ఇండ్లు నిర్మించుకునేందుకు తగిన అనుమతులు ఇచ్చే విధంగా జిల్లా మంత్రులు గాని జిల్లా అధికార యంత్రాంగం గాని చొరవ తీసుకోవాలని వారు కోరారు. గత ఇరవై ఐదేళ్లుగా అన్ని పార్టీలకు ఇరవై నాలుగు గంటల డ్యూటీలో ఉంటూ వారికి మా సేవలను అందిస్తున్నామని, మా పట్ల కనికరంతో తగు చర్యలు తీసుకుని అటు అధికార యంత్రాంగం కానీ జిల్లా మంత్రులు కానీ సత్వరమే న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
ఇరవై ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరిందని సంబరపడిన జర్నలిస్టులకు ప్రభుత్వం ఇప్పుడు నాన్చివేత ధోరణి చేయడం వల్ల జర్నలిస్టు కుటుంబాల్లో ఆందోళన నెలకొంది. గత సంవత్సరం అక్టోబర్ నెల పదో తారీఖు నాడు ఇచ్చిన ఈ జర్నలిస్టులకు మల్కాపూర్, చింతకుంట గ్రామాల్లో ఇచ్చిన పట్టాలకు అతిగతి లేకుండా పోయింది. మరి గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ పట్టాలకు ఎన్ఓసి ఇప్పించడం, మోకా మీదకి పోయేందుకు అధికార యంత్రాంగం కానీ జిల్లా జిల్లాకు చెందిన మంత్రులు, అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ జర్న ఈ నివేశన స్థలాల మీద ఉన్నటువంటి ప్రతిష్టంభనను వెంటనే తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అన్ని పార్టీలకు ప్రజా సమస్యలపై పూర్తిగా ఇరవై ఇరవై నాలుగు గంటలు ఆన్ డ్యూటీలో ఉంటూ ఎన్నో కుటుంబాలు పూర్తి స్థాయిలో బక్క చిక్కినటువంటి కుటుంబాలే ఉన్నాయి. ఇట్లాంటి కుటుంబాలపై ప్రభుత్వం కానీ అధికారులు కానీ సత్వర న్యాయం తీసుకొని జర్నలిస్టు ప్లాట్లకు వెంటనే సంబంధిత జిల్లా మంత్రి కానీ ఇన్ఛార్జి మంత్రి గారు కానీ ఎన్ఓసి ఇప్పించి జర్నలిస్టు కుటుంబాలకు నివేశన స్థలాలు ఇచ్చినటువంటి చింతకుంట, మల్కాపూర్ రెండు కాలనీల్లో ఇక్కడ నెలకొన్నటువంటి సందిగ్ధతకు తెరదించాలని జర్నలిస్టుల పక్షాన కోరుతున్నాం.